కమ్ ఫాస్ట్ ఇప్పటిదాకా ఇండియాలో ఎంజాయ్ చేసాం నెక్స్ట్ మన ఎంజాయ్మెంట్ బ్యాంకాక్ దిస్ ఇస్ మై పాస్పోర్ట్ ఈ పాస్పోర్ట్ నాది కాదు రఘువీర్ది నీ పాస్పోర్ట్ ఏది తెలీదు రాత్రి టెన్షన్ లో ఆ పాపకి డాష్ ఇచ్చాం కదా పడిపోయి ఉంటుంది ఈ చెప్పాలి ఇక్కడే ఇక్కడే గుర్తుకుందాం పాస్పోర్ట్ ఇక్కడే పడి ఉండచ్చుకండి అమ్మో క్యాలిఫ్లవర్ చూస్తే గుర్తుపట్టేస్తాడేమో మనల్ని గెటప్ లో ఎవరు గుర్తుపట్టరు కండి పాస్పోర్ట్ ఎక్కడ మిస్ అయి ఉంటుంది ఫ్లైట్ మిస్ అయిపోతామే రాత్రి నన్ను అపవిత్రం చేసిన ఆ ముగ్గురిని చూశాను వాళ్ళను చూసిన కళ్ళతో పవిత్రంగా కనిపిస్తున్న మిమ్మల్ని చూస్తుంటే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది ఆడవాళ్ళంటే మీలా ఉండాలి ఈ వాసన నాకు పడదు సరే అదే వాసన నువ్వే కదా

ఇప్పటిదాకా నాలాంటి మగాళ్ళ జీవితాల్ని నాశనం చేశారు ఇప్పుడు ఈ చిన్నపిల్లని ఏదో చేయాలని చూస్తున్నారు చెప్పు ఆ పాప వెనకాల ఎందుకు పడుతున్నారు నీతో నిజమేలా చెప్పించాలో నాకు బాగా తెలిసే వాగ్దానాలు చేస్తున్నా రాంబాజ్ వీళ్ళే అన్న మా అమ్మ ఆపరేషన్ కి ఇచ్చిన డబ్బులు కాచేసింది వీళ్ళే అన్న బా నేను బతకనన్నా నేను పోయినా చెల్లికి తమ్ముడికి తోడుగా ఉండేది నేను పోతే ఒక్కదాన్నే Ma, ma, pot eh, mau kurang ada lagi utar, ki, baba, baba, baba. <laughs> Ay, baba. ఎట్టి పరిస్థితులు వాళ్ళు సిటీ దాటి వెళ్ళడానికి వీల్లేదు అన్ని చోట్ల సెక్యూరిటీ టైట్ చేయండి ఒక్క అంగులు కూడా వదిలిపెట్టొద్దు సర్చ్ ఇమీడియట్లీ తప్పించుకు తిరుగుతున్న రామ్ బ్యాచ్ గురించి ఎవరికి ఆచూకీ జరిగిన వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి అమ్మాయి కూడా సార్ మా బావాడు సార్ ఇంకా పంతొమ్మిది వందల యాభై కాలంలోనే ఉన్నాడు సార్ శీలము మానవు అని పోరాటం చేస్తే సమాజం బాగుపడుతుందని పిచ్చి పిచ్చి ఇక్కడ మనుషులు పీల్చే గాలి కల్తీ వదిలే ఆలోచనలు కల్తీ అని తెలీదు సార్ మా బావకి ఇక్కడ మేము ఇన్నేళ్ల నా జీవితంలో ఎంతో మందిని చూశాను ఎవరెవరినో ఎదుర్కొన్నాను ఎవడెవరితోనో ఫైట్ చేశాను ఎవరికి భయపడలేదమ్మా నెవర్ గివ్ ఈ టెంపర్ ఆ జగ్గిల్లో ఉండే జంతువులో మానవత్వం చూశాను కానీ ఈ కాంక్రీట్ జగ్గిల్లో మనసుల్లో మాత్రం రాక్షసులు చూశాను ఆ అసురగణం దాటి సాటి మనిషిని చూశా వాడే కాలీఫ్లవర్ తనకు అన్యాయం జరిగితే నిజాయితీగా పోరాడాడు అదమ్మ వాడి క్యారెక్టర్ ఎవరో పాప ప్రాణం పోతే సొంత చెల్లెల్ని పోగొట్టుకున్నట్టుగా బాధపడుతున్నాడు అదమ్మ వాడు సెంటిమెంటు అసలు ఈ ప్రపంచంలోనే అమ్మా మీ బావ నాడు పోరాటం చేస్తున్నది చరిత్రలో నిలబట్టానికి కాదు చరిత్ర సృష్టించడానికి అన్నా లాగు జారిపోతే టవల్ కట్టావు పడిపోయే బిల్లని ఒంటి చెత్తో పట్టావు ఓడిపోయే నన్ను గెలిపించావన్నాడలా ప్రతి ఒక్కరూ ఉంటే కోర్టులు కేసులు చట్టాలు తీర్పులు ఏమీ ఉండవమ్మా వాడు ఓడిపోవటం ఏంటమ్మా ఓడిపోడు వాడు ఓడిపోతే దేవుడే ఓడిపోయినట్టు ీలు బారినూ తప్ప పరాయి స్త్రీని తాకూడదు Oh!